అలా వీడియో చూస్తున్న వారికి కూడా Christ నామాన వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు. ప్రార్థన గురించి కొన్ని సంగతులు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. అవి ఒకసారి మనం విందాం. ప్రార్థన ఎందుకు చేయాలి? అదేం ప్రశ్న అండి. ప్రార్థన ఎందుకు చేయాలంటారేంటి? దేవుణ్ణి నమ్ముకున్నాం కదా. దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలు ప్రార్థన చేయమని బైబిల్లో ఉంది కదా. ఇలా ఆలోచించి మీరు ఈ ప్రసంగం వింటే మీకు అర్థం కాదు. మనకి ఆధారము ప్రార్థనని మనం మాట్లాడుకుంటూ ఉంటాం, అది నిజము. క్రైస్తవులుగా మనకు తెలిసిన కొన్ని విషయాలు ఏంటవి అని అంటే, అనారోగ్యంతో ఉండేటప్పుడు ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయాలి. అప్పులు సమస్యలతో నిండిపోయినప్పుడు దేవుడిని నమ్ముకున్నాం కాబట్టి ప్రార్థనలో దేవుడిని వేడుకుంటే, దేవుడికి ప్రార్థన చేస్తే విని ఆ సమస్యను తప్పించుకునే మార్గాలు, తీర్చుకునే మార్గాలు దేవుడు మనకి అందిస్తాడని, పిల్లలు చదువు కొరకు, ఒక మంచి ఇల్లు కొరకు, ఉద్యోగం కొరకు, అంటే ప్రార్థన ఇదిగో ఈ విషయాల కొరకు, ఈ విషయం మీద ప్రార్థన చెయ్యాలి అయితే మనకు తెలుసు. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఒకటో వచనం,
వారు విసుకక
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
బాగా విందాం. ప్రార్థన చెయ్యండి, నిత్యము ప్రార్థన చెయ్యండి, విసుకక ప్రార్థన చెయ్యండి. ప్రార్థన ఎందుకు చెయ్యాలి? నిత్యము ప్రార్థన ఎందుకు చెయ్యాలి? విసకక నిత్య ప్రార్థన ఎందుకు చేయాలి? అపోస్తులుడైన పౌలు గారు రాసిన మొదటి థెస్సలోనీయులకు పత్రిక ఐదో అధ్యాయము పదిహేనవ వచనం.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడతెగక ప్రార్థన చెయ్యండి. అది ఎడతెగక ప్రార్థన ఎందుకు చెయ్యాలి? ఎడతెగక ఎందుకు ప్రార్థన చెయ్యాలి? అసలు ప్రార్థనే చెయ్యాలని బైబిల్ చెబితే మరలా ఈ దీనికి ఒక ప్రసంగం ఏంటండి అని మీరు అనుకుంటున్నారా? చాలా జాగ్రత్త. అనుదిన ప్రార్థన, దినమునకు మూడు సార్లు ప్రార్థన ఎందుకు చేయాలి?
లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనము. వైద్యుడైన లూకా గారు ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో అంటున్నాడు, కాబట్టి మీరు జరగబో వీటెల్లను తప్పించుకొని.
కాబట్టి మీరు జరగబో వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని
ఆ ఎందుకు ప్రార్థన? దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, నీ విషయంలో చాలా జరుగుతుంటాయి. దేవుని పిల్లలు కదా మనం, మనకు అనేకమైన ఆటంకాలు. ఆ ఆటంకాలన్నిటినీ తప్పించుకోవాలంటే అనుదిన ప్రార్థన, నిత్య ప్రార్థన, ఎడతెగని ప్రార్థన. ప్రార్థన విడవకు, అది నిన్ను కాపాడుతుంది, అది నిన్ను తప్పిస్తుంది, అది నీకు అనేకమైన ఆలోచనలను అందించి నిన్ను కడతాది, నిన్ను నిలవబెడతాది, నువ్వు ఎలాగుండాలో నీకు నేర్పుతాది అనేది ప్రార్థనలో మనకు కనబడుతోంది. ఆ మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారు అవ్వాలంటే ఏం చేయాలి?
శక్తి
ఎడతెగక ప్రార్థన చేయాలి, అనుదినము ప్రార్థన చేయాలి, దినమునకు మూడు సార్లు ప్రార్థన చేయాలి, ఆ నిత్యము ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి. అందుకు చేయాలి. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నీ మీదకి కీడులు ఆపదలు మరి అవన్నీ తప్పించుకోవాలంటే ఆ యేసు ప్రభు రెండో రాకడలోని యేసు వచ్చేటప్పుడు యేసు ముందు నిలవబడాలంటే,
యోగ్యులై
యేసు ముందు నిలవబడాలంటే యేసు ముందు నిలవబడటానికి ఏం కావాలట? శక్తి కావాలంట. ఆ పాత్రులుగా ఎంచబడాలి, పాత్రులుగా పిలువబడాలట. ఆ అంటే యేసు ప్రభు ఎదుట నిలవబడడానికి ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి.
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి.
ప్రార్థన ఎందుకు? కానీ బైబుల్ అంటుంది ఎక్కువగా నువ్వు ప్రార్థనలో ఉండు, మేల్కొని ఉండు, మెలకువగా ఉండు. యేసు ప్రభు ఎదుట రెండో రాకడలో యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన ఎదుట నుంచోవాలి కదా. నుంచోవాలంటే ఏం కావాలి? శక్తి కావాలి కదా. మరి ఆ శక్తి ఎక్కడ దొరుకుతుంది? వాక్యంలో దొరుకుతుంది, ప్రార్థనలో దొరుకుతుంది. కాబట్టి ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి, అప్పుడు మీకు దేవుడు ఏం చేస్తాడు? ఆ ఇప్పుడు మీరు శరీరంతో బ్రతుకుతున్నారే, అనేక ఆటంకాలు అనేక ఆపదలు నీ చుట్టూ వచ్చినప్పుడు వాటన్నిటి నుండి నువ్వు తప్పించుకోవాలంటే నీకేం కావాలి? ప్రార్థన కావాలని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు తెలియజేస్తుంది. మత్తయి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై నలభై ఒకటి.
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి
యేసు మరలా శిష్యుల యొద్దకు వచ్చి
వారు నిద్రించుట చూచి,
వారు నిద్రించుట చూచి
ఒక గడి అయినను
ఒక గడియైనను నాతోని కూడా మేల్కొని ఉండలేరా?
నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
ప్రార్థన ఎందుకు? శోధనలను జయించటానికి. శోధనలో నుంచి నువ్వు బయటపడాలంటే ఏం కావాలి? ప్రార్థన కావాలి, దిన ప్రార్థన కావాలి, దినమునకు మూడు సార్లు ప్రార్థన కావాలి, ఎడతెగని ప్రార్థన కావాలి, విసుకక నిత్య ప్రార్థన కావాలి, ఎల్లప్పుడూ ప్రార్థన కావాలి. యేసు ప్రభు వచ్చినప్పుడు యేసు ముందు నిలవబడ్డానికి, శోధనలో పడిపోకన్నా ఉండడానికి, ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకొని బ్రతుకుతున్నాం కాబట్టి దేవుని పిల్లలకు ఏమొస్తుందని బైబిల్ చెప్పింది?
ముప్పై ముప్పై నాలుగు పంతొమ్మిది పంతొమ్మిదవ
కీర్తనలు గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయము పంతొమ్మిదో వచనము.
నీతిమంతునికి కలుగు ఆపదలు
అంటే ఎప్పుడైతే నువ్వు నీ దేవుణ్ణి నమ్ముకున్నావో నీతిగా ఉండాలనుకుంటావు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి దేవుడే వానిని విడిపించును.
అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించు.
అంటే నీతిమంతుడైన తర్వాత, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, దేవుడు చెప్పినట్టుగా ఆత్మ ప్రకారంగా, వాక్య ప్రకారంగా శరీరాన్ని వదిలేసి, శరీర ఆలోచనలు వదిలేసి ఎప్పుడైతే బ్రతుకుతుంటావో ఆపదలు నీ చుట్టూ ఉంటాయి అన్నమాట. వాటన్నిటి నుండి తప్పించుకోవాలంటే ఏముండాలి? ప్రార్థన జీవితం ఉండాలి, దేవుణ్ణి స్తుతించే జీవితం ఉండాలి, బైబిల్ చదువుకునే జీవితం ఉండాలి, ఏ దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి జీవించే జీవితం ఉండాలన్నమాట. ప్రార్థన ఎంత గొప్పది.